చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చీకా ఒక చక్కటి పిల్లవాడు. కాని తన వస్తువులు కొద్దిగా పాతవైనా లేదా పాడైపోయినా విసిరేసేవాడు. దానికి బదులుగా కొత్తవి కొనమని తన తల్లిని అడుగుతుండేవాడు.
అమ్మా, నాకు ఈ జాకెట్ వద్దు, దీని బటన్ ఊడిపోయింది. దయచేసి కొత్తది కొనండి. అలాగే నాకు ఒక బొమ్మ కారు కావాలి, దీనికి గీత పడింది.
చీకా ఇలా ప్రవర్తించినప్పుడు చీకా తల్లికి చాలా ఆందోళనగా ఉండేది.
చీకా, నీ వస్తువులు కొద్దిగా పాడైనంత మాత్రాన వాటినలా బయట పాడేయాల్సిన అవసరం లేదు. వాటి నువ్వు ప్రేమించడం, జాగ్రత్తగా చూసుకోవటం నేర్చుకోవాలి. నిజానికి ఇది నీ దగ్గర చాలా సంవత్సరాలుగా ఉంది. నీకు ఎంతో సంతోషాన్నిచ్చింది. నువ్వు ఈ జాకెట్కి మరో బటన్ని కుట్టి వాడుకోవచ్చు. ఇక కార్కి కలర్ వేయొచ్చు.
కాని చీకా వినేవాడు కాదు.
వద్దు, నాకు అవేమీ వద్దు, నాకు కొత్తదే కావాలి.
అతను తన పాత వస్తువుల్ని పక్కన పడేసి ఇక వాటిని అస్సలు పట్టించుకునేవాడే కాదు. ఒకరోజు చీకా తన తల్లి ఒక ఎర్రటి డ్రెస్ వేసుకోవడం చూశాడు. అది చాలా పాతగా కనిపిస్తోంది. అలాగే దానికి చిరిగిపోతే కుట్టిన గుర్తులు కూడా కనిపిస్తున్నాయి.
అమ్మ ఆ డ్రెస్ ఎందుకు వేసుకుంటుంది? అది చాలా పాతదిగా కనిపిస్తుంది.
చీకా ఆ డ్రెస్ గురించి తన తల్లిని అడగాలని నిర్ణయించుకున్నాడు.
మా, నువ్వు ఆ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు? అది చాలా పాతగా కనిపిస్తుంది. నువ్వు దాన్ని విసిరేసి కొత్తది కొనుక్కో.
చీకా తల్లి నవ్వింది.
లేదు చీకా, నాకు ఈ డ్రెస్ అంటే చాలా ఇష్టం. నాకెంతో ఇష్టమైన డ్రెస్ ఇది. ఇది నాకు చాలా ప్రత్యేకమైంది. నువ్వు పుట్టినప్పుడు మీ నాన్నగారు నాకిది కొనిపెట్టారు.
నిజమా?
అవును చీకా, దీన్ని నేను మొదటిసారి ఎప్పుడు కట్టుకున్నానో తెలుసా?
ఎప్పుడమ్మా?
నీ మొదటి పుట్టినరోజప్పుడు కట్టుకున్నాను.
నిజమా?
అవును చీకా, నీ చిన్నతనంలో ఎప్పుడు ఎరుపు రంగంటే చాలా ఇష్టపడేవాడివి. నన్ను ఈ డ్రెస్లో చూసినప్పుడల్లా నువ్వు ఎంతో సంతోషించేవాడివి. ఇక నేను ఈ డ్రెస్ వేసుకున్నప్పుడల్లా ప్రతిసారి నన్ను ఎత్తుకోమని అడుగుతూ ఉండేవాడివి.
చీకా తల్లి ఆ డ్రెస్ గురించి అతనికి ఇంకా చాలా చెప్పింది.
చీకా, నువ్వు మొదటగా మాట్లాడటం నేర్చుకున్నప్పుడు ఈ డ్రెస్సును చూసి ఎరుపు ఎరుపు అనేవాడివి, గుర్తుందా?
ఎరుపు. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అది.
చీకా తల్లి అతనికి తన మొదటి పుట్టినరోజు పార్టీ ఫోటోలు చూపించింది. ఆమె ఆ ఎరుపు డ్రెస్లో ఎంత అందంగా ఉందో అతను చూశాడు.
నిన్ను చూడమ్మా, నువ్వు ఆ డ్రెస్సులో ఎంత అందంగా ఉన్నావో.
నిన్ను చూడు చీకా, నువ్వు కూడా ఎంతో బొద్దుగా ముద్దుగా ఉన్నావు, అచ్చం టెడ్డీ బేర్లాగా. ఇక ఇక్కడ నా రెడ్ డ్రెస్ని ఎలా పట్టుకొనున్నావో చూడు.
<laughs> అవును.
చీకాకి తన తల్లి ఆ డ్రెస్ని ఇంతకాలంగా ఎందుకు దాచుకుందో అర్థం కావడం మొదలైంది.
నేను ఈ డ్రెస్ని వేసుకున్న ప్రతిసారి చీకా, మనం ఆనందంగా కలిసి గడిపిన సమయాలన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి. అదే నాకు ఈ డ్రెస్ మీద మరింత ప్రేమను కలిగేలా చేసింది.
I love you అమ్మా. నాకు ఈ డ్రెస్ కూడా చాలా ఇష్టం. ఈ డ్రెస్ని ఇంకా కట్టుకో, దీన్ని మాత్రం బయటపడేకు.
ఓ, ఎప్పటికీ పారైన చీకా.
ఇక ఆ రోజు నుంచి చీకా తన బట్టల్ని, బొమ్మల్ని అవి ఎంత పాతవైనా కూడా ప్రేమించటం నేర్చుకున్నాడు. అవి కొద్దిగా పాడైతే చీకా వాటిని బాగు చేసుకొని తిరిగి ఉపయోగించుకోవడం మొదలుపెట్టాడు.
నా కారు కొత్త దానిలాగే ఉంది. <laughs> ఇంకా నాకు ఈ జాకెట్ అంటే చాలా ఇష్టం. అది నన్ను ఎప్పుడూ వెచ్చగా ఉంచుతుంది.
పిల్లలందరూ కొంతకాలం పాటు ఇంట్లోనే ఉండవలసొచ్చింది. కరోనా వైరస్ వల్ల ఎవరూ బయటకు వెళ్ళలేకపోయారు.
సారీ చీకు, సారీ బేబీ కూచా, నీకు గుర్తులేదా మనం ఎప్పుడు బయటికి వెళ్ళకూడదని?
అవును చీకా, మనం బయటికి వెళ్ళకూడదన్న సంగతి మర్చిపోయాను. మనం ఎక్కడికి వెళ్లకుండా కొంతకాలం ఇంట్లోనే ఉండాలి. కానీ మనం ఇప్పుడు సరదాగా గడపలేము. మన ఫ్రెండ్స్ని కూడా కలుసుకోలేము.
చీకు, బేబీ కూచాలు చాలా బాధగా కనిపిస్తున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో నాకు తెలుసు.
కొద్దిసేపటి తర్వాత చీకా చీకు చిన్నారు కూచాలను పిలిచాడు.
చీకు, బేబీ కూచా, వచ్చి దీన్ని చూడండి.
అసలు ఇదేంటి చీకా? ఇదేమైనా కార్టూనా?
కాదు చీకు, ఇది కార్టూన్ కంటే కూడా చాలా సరదాగా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా చాలా నవ్విస్తుంది.
ఆ బొద్దుగా ఉన్న పాప ఎవరు? తను చిన్న మిస్ మఫెట్లా కనిపిస్తుంది.
కాదు చీకు, అది నువ్వే.
నేనా?
అవును చీకు, అది నీ చిన్నప్పుడు.
వావ్, నేను బొద్దుగా ఉన్నా, కానీ చాలా ముద్దుగా కూడా ఉన్నాను.
పాత వీడియోలను చూడడం చాలా సరదాగా ఉంటుంది. అది చీకు చిన్నారి కూచాలను చాలా ప్రశాంతంగా మార్చింది. ఇక్కడ చీకు చిన్నారి కూచాలు పాత వీడియోలు చూస్తుంటే చీకా మునివేళ్ల మీద నడుస్తూ బయటకు వెళ్ళిపోయాడు. చీకా చీకు చిన్నారి కూచాలకి ఒక ఆశ్చర్యాన్ని ఏర్పాటు చేస్తున్నాడు.
చీకు, బేబీ కూచా, రండి మనం ఒక పిక్నిక్ చేసుకుందాం.
వావ్! పిక్నిక్కా? మన ఇంట్లోనా?
అవును.
ప్రతి ఒక్కరూ పిక్నిక్ కోసం కూర్చున్నారు. పలహారాలు తినటం, పాటలు పాడటం, కలిసి ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం.
నడుపు నడుపు పడవ నడుపు ఏటవాలుగా, సంతోషం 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 సంతోషం, జీవితం ఒక కళ.
పిక్నిక్ తర్వాత చీకు చిన్నారి కూచాల కోసం చీకా మరో ఆశ్చర్యాన్ని సిద్ధం చేశాడు.
ఇప్పుడు మనం ఎవరిని కలవబోతున్నామో ఊహించగలరా? చూచు, చాచా, ఇంకా బేబీ టాకు.
చూచు, నిన్ను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది.
హాయ్ చీకు, నిన్ను చూడటం కూడా చాలా సంతోషంగా ఉంది.
హాయ్ హాయ్. మీకు ఇంకొకరు కూడా హాయ్ చెప్పాలని అనుకుంటున్నారు.
కంగారు పడకు కిటీ, అది మన ఫ్రెండ్ శ్యామ్. అది చాలా ఫ్రెండ్లీ. కమాన్, మియామని చెప్పు.
తమ స్నేహితులతో కబుర్లు చెప్పటం చీకు చిన్నారి కూచాలకు చాలా సంతోషాన్నిచ్చింది.
Old MacDonald had a farm, E-I-E-I-O.
చీకా ఆలోచన చక్కగా పనిచేసింది. ఇంట్లో సరదాగా గడపడం, సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపడం, స్నేహితులతో మాట్లాడటం, సహాయపడటం చీకు చిన్నారి కూచాలకు చాలా సంతోషపడేలా చేశాయి. వాళ్ళు తమ ఇంట్లోనే ఆనందంగా ఎలా గడపాలో నేర్చుకున్నారు.
చూచూ చుట్టూ చూసింది. తన లివింగ్ రూమ్ చాలా చెత్తగా ఉందని అర్థం చేసుకుంది. ఎందుకంటే తన బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ చాలా చిందరవందరగా పడున్నాయి.
అమ్మా, నాన్న, చూడండి, చాచాకి చిన్నారి టాకుకి చాలా బోర్ కొడుతుంది. మనం ఏదో ఒకటి చేయాల్సిందే.
ఎవరో మన ఆహారాన్ని తినేశారు. ఎవరో మన మంచం మీద పడుకునున్నారు.
రాచీకా, మేము సైకిళ్ళు తొక్కుతున్నాం, వచ్చి మాతో కలు.
రాచీకా, ఇది చాలా ఈజీ. వద్దు వద్దు, నాకు ఇష్టం లేదు.